Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, ఫోన్ పే కానీ, అలాగే క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి సిస్టర్స్. అలాగే డైరెక్ట్ గా కాల్స్ కానీ, వాట్సాప్ కాల్స్ కానీ ఏవి కూడా మేము తీసుకోవట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. శారీ ఫోటో పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే మేము అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మా వాళ్ళు చూడగానే మీకు మెసేజ్కి రిప్లై ఇస్తారు, పే చేయండి అని చెప్పేసి. 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ ఇంకొకరికి ఇచ్చేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ తర్వాత మీరు ఒక 30 మినిట్స్ తర్వాత అట్లా పే చేయాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఒక్కసారి అడిగి సారీ ఉంది అంటే మాత్రమే అమౌంట్ పే చేయండి. ఇది ప్రాసెస్ అండి. అలాగే మనకి 5 working days DTDC, 10 working days వచ్చేసి పోస్టల్. పోస్టల్ అయితే కనుక కన్ఫర్మ్గా ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి. మేము కొన్నిటికి పోస్టల్ అని నోట్ చేసుకుంటాం, కొన్నిటికి ఏంటంటే మనకి తెలియటం లేదు కాబట్టి డిటీడీసీకి పంపించేస్తున్నాం. తర్వాత మళ్ళీ అదొక పెద్ద ప్రాసెస్ అయిపోతుంది అనమాట. ఓకే, అందుకోసమని ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అయితే కనుక మెన్షన్ చేయండి. పోస్టల్ అవ్వకపోతే మీరు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. అన్ని పార్సిల్స్ కూడా మేము డిటీడీసీకే పంపించేస్తాం. ఈ రోజు మనం చూస్తుంది ఇది మనకి డోలా సిల్క్ మెటీరియల్లో చూస్తున్నామండి. డోలా సిల్క్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయని మీకు ఆల్రెడీ చెప్పున్నాను నేను. 999లో ఒక క్వాలిటీ ఉంది, 899లో ఒక క్వాలిటీ ఉంది, ఇలా క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ఇది మనకి చక్కగా కంచి బోర్డర్ స్టైల్ ఉంటుంది కదా, మీకు ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది చూడండి. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా డిజైన్ చేశారు. ఒకసారి మాత్రం ఇది డైయింగ్ స్టైల్ శారీ కాబట్టి ఒకసారి మాత్రం మీరు ఫస్ట్ టైం డ్రై వాష్ అయితే చేయించుకోండి. సెకండ్ టైం అంతా అంత అవసరం లేదు, మీరు నార్మల్గా ఇంట్లో వాష్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఒక 10 వెరైటీస్లో కలపకుండా సపరేట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది 1 or 2 times. Okay, పైన బోర్డర్ వచ్చేసరికి ఇక్కడ ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. చక్కగా మనకి కొంచెం యాంటిక్ జరీ స్టైల్ లుక్ లో ఇచ్చారు. మరీ హెవీ గోల్డ్ అండ్ హైలైట్ అయ్యే గోల్డ్ కాకుండా యాంటిక్ మోడల్ వచ్చింది. ఈ తర్వాత షేడెడ్ లాగా నావీ బ్లూ కలర్ ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నది మనకి బ్రింజాల్ కలర్ అనమాట, పర్పుల్ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇచ్చారు. దాని మీద బాందిని స్టైల్ డిజైన్ కాదు కానీ లాంగ్ నుంచి లుక్ చూస్తుంటే మనకి ఒక చుక్కలాగా ఒక డిఫరెంట్ గా ఒక 4 పెటల్స్ తో ఒక చిన్న డాట్ లాగా డిజైన్ చేశారనమాట. సెకండ్ వైపు బోర్డర్ కూడా మనకి షేడెడ్ డైయింగ్ స్టైల్లో వచ్చేసి నావీ బ్లూ కలర్ అండ్ మనకి ఇక్కడ కొంచెం యాంటిక్ జరీ కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ గా ఇట్లా డిజైన్ చేశారు. ఇవి ఎక్కువ సారీస్ అయితే మన దగ్గర లేవు అండి, ఓన్లీ ఒక 20 సారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్. ఎక్స్ట్రా అంటే మనకి అక్కడ ఎల్లో కలర్ లైన్స్ మాత్రమే ఇచ్చారు డైయింగ్ స్టైల్లో. ఈ సారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా 2 సైడ్స్ బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుందండి. బ్లౌజ్ లో ఈ స్టైల్లో రెండు వైపులా బోర్డర్ మాత్రం సేమ్ ఉంటుంది. వన్ సైడ్ మాత్రం big size border, one side small size border అలా ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా మీకు నచ్చితే కనుక శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఇలాంటి సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా ఎవ్రీడే మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేసేస్తూ ఉంటాము. అలాగే లైవ్స్ కూడా మేము కండక్ట్ చేస్తాం. లైవ్లో కూడా మీరు చక్కగా పార్టిసిపేట్ చేసి మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, లైక్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ మన శారీస్ కలెక్షన్కి సంబంధించి ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కమెంట్స్ ఏమీ కూడా మేము ఆఫ్ చేయట్లేదు, అన్నీ కూడా పబ్లిక్లోనే ఉన్నాయి. చక్కగా చూడండి, చూసి మీకు నచ్చితేనే శారీ ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.